ఉగాది ముందు రోజు ఇలా అమ్మవారికి ఉపారం పెట్టడం మాకు ఆనవాయితీగా వచ్చింది. విశాఖపట్నంలో ఉన్న వాళ్ళకి చాలామందికి ఈ విషయం తెలుస్తుంది. అమావాస్య రోజున అమ్మవారిని ఇంటికి ఆహ్వానిస్తూ ఇలా పూజ చేయాలన్నమాట. హలో అండి, welcome to Chandoo Talks. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు ముందుగానే చెప్పేస్తున్నాను. ఉగాది ముందు రోజు నేను ఇలా చేశానన్నమాట. అమ్మవారికి ఉపారం పెట్టడానికి నాకు యాక్చువల్గా అయితే వేపాకు కావాలి. సో ఎలాగా కావాలి కదా అని చెప్పి వెళ్ళి వేప పువ్వుతో సహా ఆకంతా కోసుకొని వచ్చేసాను. ఇది మా సొసైటీ ఆపోజిట్లోనే పెద్ద చెట్టు ఉందండి. ఆ చెట్టు కిందే నేను నా కొడుకు కోసం స్కూల్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు వెయిట్ చేస్తూ ఉంటాను. నేను నా చాలా వీడియోస్లో ఆ చెట్టు ఉంటుంది, నేను అక్కడ వెయిట్ చేయడం కూడా ఉంటుంది. సో అందుకని కొమ్మల్ని కోసుకొని వచ్చాను అనమాట మా సెక్యూరిటీ హెల్ప్తోని. సో బాగా ఎక్కువే తెచ్చుకున్నానండి, ఎందుకంటే వేప పువ్వు ఎక్కువే తగిలితే మంచిది కదా, ఏదో ఎప్పుడో ఒకసారి కదా తింటాం. సో ఉపారం పెట్టడం కోసం అమ్మవారికి ప్రసాదంగా మైదాపిండి అట్టు, అలాగే అన్నం, పెసరపప్పు, బెల్లం పెట్టుకోవాలన్నమాట. సో కలసాన్ని రెడీ చేసుకుంటున్నాను. ఈ కలసాలు నేను గృహప్రవేశం అప్పుడు తీసుకున్నానండి. గృహప్రవేశం వీడియోలో కూడా ఈ కలసాలు చూసుంటారు. మా ఆడపడుచులు ఈ కలసాలతోనే నీళ్లు పట్టుకొని ఇంట్లోపలికి మొదటిసారి అడుగు పెట్టారనమాట గృహప్రవేశం టైంలోని. సో ఆ కలసాన్నే తీసుకున్నాను. తీసుకొని బాగా ముందే వాష్ చేసుకుని పెట్టుకున్నాను. సో ఇప్పుడు దానికి చందనం రాసేస్తున్నాను. చందనం పెట్టి కుంకుమ పెట్టి రెడీ చేసుకుంటున్నాను అనమాట. పూర్తిగా బిందె నిండుగా, అంటే ఆ చెంబు నిండుగా నీళ్లు నింపుకోవాలండి. నింపుకున్న తర్వాత దాంట్లో పసుపు వేసుకోవాలి. సో ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నాను. తూర్పుకి వెనక్కి చేసి, అంటే పడమరకి ఎదురుగా మనం ఇలా అమ్మవారిని ప్రతిష్ఠించాలన్నమాట. సో దానికోసం నేను ఇక్కడ బియ్యం పిండి ముగ్గు వేసుకుంటున్నాను. అమ్మవారిని ప్రతిష్ఠించాలి కాబట్టి నేను ఇలా కమలం ముగ్గు వేసుకుంటున్నాను. ఇదైతే ఈజీ అండ్ సింపుల్, ఎవరైనా వేసేసుకోవచ్చు కాబట్టి ఈజీగా వేసేసాను. అండ్ దాని మీద నేను పసుపు కుంకుమ ఇలా వేసేసుకున్నాను అనమాట. నేను చెప్పాను కదా, కలసంలో ఇలా పసుపు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్నాం కదా, ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే అమ్మవారిని ఇంకా అలా డైరెక్ట్గా ఆహ్వానించినట్టేనమాట. పసుపు అంటే చాలా శుభం కదండి. సో ఇయర్ స్టార్ట్ అయ్యే ముందు ఇలా మనం చేసుకుంటే అది ఎంతో హాయిగా ఉంటుందో తెలుసా మీకు. నిజంగా చెప్తున్నాను, ఒకసారి మీరు చేసుకొని చూడండి. సంవత్సరం బిగినింగ్లోని అమావాస్య రోజు ఇలా అమ్మవారిని, అమ్మ నువ్వు మా ఇంటికి ఆహ్వానం పలుకుతున్నాము, నువ్వు మా ఇంటికి రావాలి, మమ్మల్ని ఆశీర్వదించు, ఈ సంవత్సరం పొడవునా మాకు అంత మంచి జరగాలి, ఎటువంటి కష్టాలు రాకుండా చూసుకో తల్లి, ఒకవేళ కష్టాలు వచ్చినా అవి దాటగలిగే శక్తిని మాకు ఇవ్వు తల్లి అని కోరుకోవాలి మనస్ఫూర్తిగా. సో అలా కోరుకొని నేను ఇక్కడ ప్రతిష్ఠించేసాను. ఇక మన నెక్స్ట్ స్టెప్స్ లైక్ దీపాలు అవి పెట్టేసుకుందాము.
ఇక అట్టు కూడా రెడీ అయిపోయింది. అట్టు కూడా పెట్టేసుకుందాము. అమ్మవారికి ఈ మైదా పిండి అట్టు అంటే చాలా ఇష్టం అట. మైదా పిండిలో కేవలం పంచదార వేసి అట్టు పోసుకోవడం అంతే, ఇంకేమీ లేదనమాట. అట్టు వేయడం కోసం సింపుల్గా ఏం లేదండి, మైదా పిండిలో కొంచెం వాటర్ వేసుకొని స్మూత్గా కలుపుకోవాలన్నమాట. సాఫ్ట్గా రావాలి. అండ్ ఎలా అంటే ఒక క్రీమ్ లాగా రావాలన్నమాట. దాంట్లో కాస్త పంచదార వేసుకొని అట్టు పోసుకోవాలి అంతే. అన్నము తర్వాత పెసరపప్పు ఉడికించుకోవాలి. సో అవి ఉడికిన తర్వాత వాటిని కూడా రెడీ చేసి అమ్మవారికి ఉపారంగా పెట్టాలి. అమ్మవారికి ఆ ప్రసాదమే చాలు, అంతకు మించి ఇంకేమీ చేయాల్సిన అవసరం లేదు. ప్రసాదంతో పెడితే చాలన్నమాట. నేను దీపం పెట్టేసుకున్నాను, మంత్రాలు చదువుకున్నాను, అగరబత్తి పెట్టేశాను, ప్రసాదం కూడా పెట్టేశాను. ఇక అమ్మవారికి హారతి ఇచ్చేసుకుంటున్నాను. పూజ కంప్లీట్ అయ్యిందండి. అమ్మవారి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక దేవుడి మందిరంలో కూడా దీపం పెట్టేసుకున్నాను. ఈరోజు శనివారం కాబట్టి గోవిందనామాలు చదువుతున్నాను. సో దీపాలు పెట్టేసుకున్నాను. ఇక అంతేనండి. నాకు ఎందుకో అందరితో షేర్ చేసుకోవాలని అనిపించింది, ఎందుకంటే ఇలాంటి ప్రత్యేక పూజలు అందరూ చేసుకోరు కాబట్టి అందరికీ ఈ విషయం తెలియాలి. సో అన్ అందరికీ అమ్మవారి దీవెనలు అనేవి ఉండాలి కాబట్టి అందుకు మీకు వీలైతే నెక్స్ట్ టైం నుంచి ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. వీడియో ఇంతేనండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే please do not forget to subscribe to Chandoo Talks and నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.